ఈ మధ్యకాలంలో కొన్ని విషయాలు మనసును బాధ కలిగిస్తున్నాయి. కొన్ని విషయాలు క్రీస్తుని, క్రైస్తవ్యాన్ని పలచన చేసేలాగా సోషల్ మీడియాలో విస్తారంగా ప్రబలుతున్నాయి. మరి అది ఎందుకు చేస్తున్నారో తెలియదు. వ్యూవర్స్ కోసమా, సంపాదన కోసమా, లేదంటే ధర్మాన్ని కాపాడుకోవాలన్న తపన తెలియదు. కానీ కొంతమంది సేవకుల్ని ఒక ఆయన కూర్చోబెడుతున్నాడు ఛానల్లో, తన ఛానల్లో ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నాడు. మరి వాళ్లకు అవకాశాలు ఇస్తున్న వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళకి ఇస్తున్నారు అంటే, బొత్తిగా బైబిల్ తెలియని వాళ్ళకి, బైబిల్పై పట్టు లేని వాళ్ళకి, బైబిల్తో పాటు శాస్త్ర విజ్ఞానం కొంతైనా పరిచయం ఉండాలి బోధకుడైన వాడికి. ఎందుకనంటే ఏ విషయంలో బైబిల్ ఏది చెప్పిందో, ఏ విషయంలో శాస్త్రం తప్పు చేసిందో, ఏ విషయంలో శాస్త్రంలో లోపాలు ఉన్నాయో కనీసం అవగాహన లేనివాడు వెళ్ళిపోయి ఆ ఛానల్లో కూర్చుంటే అన్ని తప్పులే చెప్తారు. క్రీస్తుకు అవమానం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినబడుతున్న వాదం ఏమిటి అంటే, బైబిలు చెప్పిన ప్రకారం ఏదో మనిషి పుట్టి 6000 సంవత్సరాలు అంటున్నారు. కానీ శాస్త్ర ప్రకారం, శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం జీవరాశి పుట్టి, భూమి పుట్టి, మనిషి పుట్టి కొన్ని లక్షల ఏళ్ళు అయ్యింది కదా, మీ బైబిల్ తప్పు అని మాట్లాడుతుంటే, మా విశ్వాసం అండి, మా బైబిల్లో ఉందండి, మేము నమ్ముతామండి. నీ విశ్వాసం రైటే, బైబిల్లో ఉన్నది రైటే, బైబిల్లో ఉన్నది అంటే రైటే, నువ్వు ఒప్పుకుంటావు కరెక్టే. కానీ నువ్వు చేయవలసిన ఫైట్ అది కాదు. అక్కడ యేసుక్రీస్తు ఎవరితో ఎలా మాట్లాడాలో ఆయన దగ్గర మనం నేర్చుకోవాలి. యేసుక్రీస్తు జీవితంలో ఒక శాస్త్రి వచ్చి ప్రశ్న వేశాడు, ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనది ఏది అని అడిగితే, అతను నేర్చుకోవడానికి వచ్చాడు గనక అతను మనసు గ్రహించాడు, నేర్చుకోవడానికి ఎవరు అడుగుతారో, తప్పుగా నిరూపించాలని ఎవరు అడుగుతారో, ఈ తేడా క్రైస్తవుడికి, బోధకుడికి తెలియాలి. ఒక శాస్త్రి అడిగిన ప్రశ్నకు, ఓ ఇశ్రాయేలు వినుము, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకంతో, నీ పూర్ణ బలంతో నీ దేవుణ్ణి నువ్వు ప్రేమించాలన్నది మొదటి ఆజ్ఞ. అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలన్నది రెండవ ఆజ్ఞ అని అడిగిన ప్రశ్నకు శాస్త్రికి సమాధానం చెప్పిన ఈ యేసుక్రీస్తే మరి ఒక సందర్భంలో శాస్త్రులు, పరిసయ్యులు, దేవాలయపు అధికారులు వచ్చి, ఏంటి నువ్వు ఈ బల్లలు పడద్రోస్తున్నావు, ఈ రోకలు చల్లేస్తున్నావు, ఈ పావురాలను విసిరేస్తున్నావు, ఈ పశువులను తోలేస్తున్నావు, ఎవడిచ్చాడు నీకు ఈ అధికారం అని నిలదీశారు. నువ్వేమైనా లేవీయుడివా, నువ్వేమైనా ఇక్కడ యాజకుడివా, నువ్వేమైనా ఆలయ ధర్మకర్తవా, నువ్వేమైనా రాజువా, నీకేంటి అధికారం?
ఏ అధికారంతో ఇవి నువ్వు చేస్తున్నావంటే యేసు ప్రభు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇష్టపడలేదు. ఆయనకున్న అధికారం ఏంటో, విశేషమైన అధికారాలు ఏంటో చెబితే చాలా ఉన్నాయి, కానీ వాళ్ళకి సమాధానం చెప్పలేదు. అక్కడ వాళ్ళ నోళ్లు మూయించాడు. ఎలాగో తెలుసా? మీరు అడిగారు కదా ప్రశ్న, నేను కూడా ఒక ప్రశ్న అడుగుతాను. యోహాను వలన కలిగిన బాప్తిజము అది మనిషి వలన కలిగిందా లేక దేవుని వలన కలిగిందా అని అడిగాడు. వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రశ్న అది. ఎందుకంటే అది దేవుని వలన కలిగింది అని వాళ్ళు ఒప్పుకున్నారు అనుకోండి, యోహాను ఇచ్చిన బాప్తిజము. యేసుప్రభు అది అడిగాడు, యోహాను ఇచ్చాడే బాప్తిజము, అది దేవుని వలన జరిగిందా? దేవుని ఆజ్ఞను బట్టి యోహాను ఇచ్చాడు అంటారా, లేక మనిషిగా యోహానే ఆలోచించుకొని మనిషిగా ఆయన సొంత నిర్ణయం తీసుకున్నాడు అంటారా? మీరేమనుకుంటున్నారు చెప్పండి అని యేసుక్రీస్తు అనగానే వాళ్ళకేం మాట్లాడాలో అర్థం కాలేదు, సైలెంట్ అయిపోయారు. ఎందుకు వాళ్ళు అలా మాట్లాడలేకపోయారు అంటే కానీ కారణం ఉంది. దేవుని వలన కలిగింది అని అన్నారు అనుకోండి, మరి అలాంటప్పుడు మీరు యోహానుని ఎందుకు నమ్మలేదు అని ఈయన అడుగుతాడు. ఎందుకంటే వీళ్ళు యోహాను చంపేనంత వరకు యోహాను మీద కూడా పగబట్టిన వాళ్ళే వీళ్ళు. యోహాను నమ్మలేదు. ఇది దేవుని వలన కలిగిందని చెబితే నువ్వు యోహాన్ని ఎందుకు నమ్మలేదు మీరు అని ఈయన అడుగుతాడు. లేదు మనుషుల వలన కలిగింది అని చెప్పారనుకోండి, ప్రజలందరిలో యోహాన్ అంటే ఒక మంచి ప్రవక్త అని అభిప్రాయం ఉంది, వాళ్ళు రాళ్ళు తీసుకు కొడతారు. నీకు అర్థమైందా? యోహాన్ ఇచ్చిన బాప్తిజం మనుషుల వలనని చెబితే జనాలు కొడతారు, దేవుని వలన కలిగినదని చెబితే మరి ఆయన్ని ఎందుకు నమ్మలేదని ఈయన అడుగుతాడు. అప్పుడు వాళ్ళు మాకు తెలియదు అన్నారు. అంటే ఎవడికి సమాధానం చెప్పాలో, ఎవడి నోరు మూయించాలో తెలుసుకోవలసిన అవసరత ప్రతి క్రైస్తవ బోధకుడికి ఉంది. ఆ కూర్చున్నవాడు కానీ, నిన్ను కూర్చోబెట్టేవాడు కానీ, నువ్వు నిజం చెబితే అంగీకరించి బాప్తిజం తీసుకుందామనే మైండ్ ఉన్నవాడు కాదు. నిన్ను ఒక వెర్రి వెంగళప్పగా నిరూపించడానికే వాడు ప్రయత్నం చేస్తుంటాడు. తాను ఒక మేధావినని ప్రపంచానికి చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఎందుకు వాడు చెప్తున్నాడు లక్షల ఏళ్ళు, లక్షల ఏళ్ళు, మనిషి పుట్టి లక్షల ఏళ్ళు, జీవరాశి పుట్టి లక్షల ఏళ్ళు? వీళ్ళు అలా మాట్లాడడానికి వాళ్ళకు ఒక దిక్కుమాలిన సిద్ధాంతం ఉంది, అదే కార్బన్ డేటింగ్. కార్బన్ డేటింగ్ యావత్ ప్రపంచం carbon dating right, carbon dating right అని ఫాలో అయిపోతున్నారు. వాస్తవం చెప్పాలంటే, నిజం చెప్పాలంటే ఈ కార్బన్ డేటింగ్ గురించి పాఠాలు చెప్పే టీచర్లకు దీని గురించి పూర్తిగా తెలియదండి. ఎందుకంటే నెల వచ్చేసరికి ఓ 50,000 60,000 జీతం వస్తుంది, తీసుకొని వెళ్ళిపోవచ్చు అనే తప్ప వాళ్ళు చెబుతున్న పుస్తకాల్లో ఉంది నిజమో కాదు తెలుసుకునేంత జ్ఞానులు కాదు టీచర్స్.
మరి ఇది నిజమా కాదా తెలియాలంటే శాస్త్రవేత్తలకు సమజోడి అయిన శాస్త్రవేత్తలు మరో శాస్త్రవేత్తలే చెప్పాలి. కానీ వాళ్ళు వాళ్ళు దొంగలు, చెప్పరు, దాచేసుకుంటారు. ఒకవేళ ఎవడైనా యథార్థవంతుడైన శాస్త్రవేత్త ఉండి ఇతను చెప్పిన సిద్ధాంతం తప్పంటే అతన్ని నోరు నొక్కేస్తారు, అతన్ని బయటికి రానియరు. కనుక కార్బన్ డేటింగ్ మీద ఆధారపడి ఈయన కూర్చొని మనిషి పుట్టి లక్షల కోట్ల ఏళ్ళు, లక్షల ఏళ్ళు, కోట్ల ఏళ్ళు, జీవరాశి పుట్టి, ఏమంటే జీవరాశి పుట్టి అవి ఉండొచ్చు లక్షల ఏళ్ళు, మనిషి పుట్టి లక్షల ఏళ్ళు కాదు. ఎందుకు ఇలా చెబుతున్నాడంటే ఏమంటే భూమి పొరలట, ఆ భూమి పొరల్లో దొరికే ఆధారాలట, వాటి వయసు లెక్క కట్టడం అట. ఎలా లెక్క కడతావయ్యా నువ్వంటే కార్బన్ డేటింగ్ అంటున్నాడు. ఇప్పుడు కార్బన్ డేటింగ్ అంటే ఏంటని నేను ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు, చేసిన మీలో చాలా మందికి అర్థం కాదు. వయస్సు లెక్క కట్టడానికి ఉపయోగించే పద్ధతి ఇది. అయితే ఇది పెద్ద ఫెయిల్. మత ఛాందసవాదులైన వాళ్ళు బైబిల్ని ఏదో తప్పు చేసేటానికి వాళ్ళు పట్టుకున్న కార్బన్ డేటింగ్ సిద్ధాంతం ఉందే, అది పెద్ద ఫెయిల్. మీకు ఎందుకు చెప్తున్నానంటే రేపటి నుంచి కార్బన్ డేటింగ్ను పట్టుకొని బైబిల్ను తప్పంటున్న ప్రతి మూర్ఖుడి నోరు మూయాలి మీరు. Bible Open University India International అంటే తప్పుడు బోధలకి, తప్పుడు సిద్ధాంతాలకి గొడ్డలి పెట్టు. అర్థమైందా? కార్బన్ డేటింగ్ తప్ప. ఎలా తప్పు చెప్తాను, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చాలు, ఎక్కువ చెప్పనవసరం లేదు. ఏమండి, కీత్ మరియు జి అండర్సన్ అనేటువంటి ఇద్దరు పరిశోధకులు, మళ్ళా చెప్తాను, కీత్ అండ్ జి అండర్సన్ అనే ఇద్దరు శాస్త్రవేత్తలండి. బ్రతికి ఉన్న మొలస్కా జీవి, మొలస్క జీవి అంటే నత్తలాంటి జీవి, దాని శంఖ అన్నట్ట కార్బన్ డేటింగ్ చేశారట. మీకు తెలుసుగా నత్తలు వర్షాకాలంలో కనబడతాయి, చిన్నవి. అలాంటి వాటిలో కొన్ని చాలా రకాలు ఉన్నాయి. దాని యొక్క పై షెల్ అంటారు, కర్పరం అంటారు, దాని శంకు అంటారు. దానిని కార్బన్ డేటింగ్ చేస్తేనట దాని వయసు అట, అంటే ఆ నత్త వయసు 23,000 సంవత్సరాలు వచ్చిందట. ఎన్ని సంవత్సరాలు? 23,000. నత్త బ్రతికేది ఎంత అండి? మహా అయితే 6 నెలలు, లేదంటే సంవత్సరం, లేదంటే ఏమంటారు 2 సంవత్సరాలు. దాన్ని కార్బన్ డేటింగ్ చేస్తే 23,000 సంవత్సరాలు వచ్చింది. ఇప్పుడు చెప్పండి, కార్బన్ డేటింగ్ రైటా? బ్రతికున్న జీవికి 23,000 సంవత్సరాల క్రితం అని చూపించింది. ఇంకో విచిత్రం చెప్పమంటారా? ఇంకో విచిత్రం, హెరాల్డ్ ఈ యాంటోనీ అనేటువంటి ఆయన ఒక మేమాంతు జీవి, దాని కాలి భాగాన్ని రేడియో కార్బన్ చేస్తే, కార్బన్ డేటింగ్ చేస్తే 15,300 సంవత్సరాల క్రితంది అని వచ్చిందట. దాని కాలి భాగం, దాని చర్మపు భాగాన్ని తీసి సేమ్ జీవిది కాలి భాగాన్ని తీసి కార్బన్ డేటింగ్ చేస్తేనేమో 15,300 వచ్చిందట. దాని చర్మాన్ని తీసి కార్బన్ డేటింగ్ చేస్తేనట 21,300 RCY చూపించిందట. ఏంటి ఒక జీవిదే. ఇంకెలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఏమంటే ఒక ఏమంటారు, అగ్నిపర్వతం పేలిందట. అగ్నిపర్వతం పేలినప్పుడు దాని రాళ్లను తీసి కార్బన్ డేటింగ్ చేస్తే ఆ రోజు పేలింది అది. రాళ్లను తీసేట కార్బన్ డేటింగ్ చేస్తే 21,000 27,000 చూపించిందట అది అగ్నిపర్వతం పేలి. ప్రియులరా, ఎందుకు ఈ మాట చెప్పానంటే, తుప్పు పట్టిన సిద్ధాంతాలు, పనికి మాలిన సిద్ధాంతాలు, పనికి మాలిన శాస్త్రాన్ని అడ్డు పెట్టుకొని చరిత్రను, శాస్త్రాన్ని అనుకూలంగా వ్రాసేసుకున్న ప్రపంచం ఇది. తప్పుడు తడకలు అవన్నీ. డార్విన్ సిద్ధాంతం నుంచి కార్బన్ డేటింగ్ వరకు ప్రతి సిద్ధాంతం తప్పు. మీకు ఆయుధం ఇవ్వడానికి ఉంది ఈ పుస్తకం ఒకటి, ఏది నిజమైన దైవ గ్రంథం అనే ఒక పుస్తకం నేను రాశానండి. చాలా అద్భుతమైనటువంటి సమాచారం అందులో ఉంది. మీకు స్టాల్లో దొరుకుతుంది, తీసుకోండి. ఏమండి, చరిత్ర అనేది యేసుక్రీస్తుతో ప్రారంభమైంది. చరిత్ర అనేది యేసుక్రీస్తుతో ప్రారంభమైంది. ఎందుకంటే ఆదియు అంతము నేనే. చరిత్ర అంటే ఈ విశ్వం పుట్టుక, దానికి ఆద్యుడు ఎవరు, ప్రారంభకుడు ఎవరు? అల్ఫాయు ఓమెగాయు నేనే. ఆయనే ప్రారంభకుడు, ఆయనే ముగించువాడు. ఆయన లేకుండా చరిత్ర ఏంటండి? ఆయన లేనిది చరిత్ర ఎలా అవుతుందండి? ఈ మధ్యకాలంలో ప్రతివాడు కూడా అండి, యేసుక్రీస్తు చరిత్రలో ఉన్నాడా, చరిత్ర పురుషుడా ఇలా మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు చరిత్ర పురుషుడా, చరిత్రలో ఉన్నాడా, ఎవరైనా చెప్పారా? ఇదేదో పెద్ద సమాచారం మాకు దొరికిందన్నట్లుగా దీన్ని ఎంత ట్రోల్ చేసేసుకుంటున్నారంటే, ఇది నిజం అనుకుని మత ఛాందసవాదులు బైబిల్ ఒక తప్పులు తడక, బైబిల్లో ఉన్నవన్నీ తప్పులు, అసలు యేసు అనేవాడే లేడు, పుట్టలేదు. ఒక ఆయన ఉన్నాడులేండి, అతని పేరట ముదిగొండ శివప్రసాద్. ముసలాయన, 80 ఏళ్ళు పైన ఉంటాయి. ఈయనేదో చరిత్రను పరిశోధించినట్లుగా ఏమండి కొన్ని వీడియోల్లో అతను మాట్లాడిన మాటలు చూస్తుంటే యేసుక్రీస్తు అనేవాడు అసలు చరిత్రలోనే లేడు, అసలు మనిషి కూడా కాడు, అదొక కల్పన, అదొక క్రియేషన్, యేసుక్రీస్తు అనే క్యారెక్టర్ ఒక క్రియేషన్ అన్నాడు. ఎందుకయ్యా అంటే బైబిల్లో చెప్పడం తప్ప యేసుక్రీస్తు గురించి ఏ చరిత్రకారుడు చెప్పలేదు. ఏ చరిత్రకారుడు చెప్పలేదా? ఏ చరిత్రకారుడు చెప్పలేదా? చూడండి ఒకసారి నాన్న, రెడీగా ఉన్నాయా క్లిప్స్? యేసుప్రసాద్ స్క్రీన్ మీద మీకు కనబడుతుంది, తెలుగులోనే ఉంటుంది, మీరు జాగ్రత్తగా చదవండి. ఏం రాయబడిందో చూడండి. థాలస్ 52 AD అంటే యేసుక్రీస్తు మరణించిన సుమారుగా 20 ఏళ్లకి, సుమారు 19-20 ఏళ్లకి రాయబడిన పుస్తకం ఇది. థాలస్ బహుశా జీసస్ గురించి ప్రస్తావించిన తొలి లౌకిక రచయిత మరియు అతను చాలా పురాతనమైనవి రచనలు. జూలియస్ ఆఫ్రికనస్ 221 ADలో రాసిన థాలస్ గతంలో యేసుక్రీస్తు సిలువ వేయబడిన సమయంలో సంభవించే చీకటిని వివరించడానికి ప్రయత్నించాడు. అంటే థాలస్ అనే అతను 52లో రాస్తే ఈ జూలియస్ ఆఫ్రికనస్ అనేటువంటి ఆయన 221లో దాని గురించి ప్రస్తావించాడు తన గ్రంథంలో. ఏమి రాశాడు ఈ థాలస్? థాలస్ రాసిన దాన్ని జూలియస్ ఆఫ్రికనస్ అనేటువంటి ఒక గ్రంథకర్త ప్రస్తావించాడు. ఉదాహరణకు నేను ఒక పుస్తకం రాశాను అనుకోండి, ఆ పుస్తకంలో పౌలు గారు రాసింది అని నేను ప్రస్తావించవచ్చు, లేదా పలానా కాలంలో పలానా మీటింగ్లో జయశాలి గారు చెప్పింది అని ప్రస్తావించవచ్చు, లేదా జయశాలి గారు పలానా పుస్తకంలో రాసిందని రెఫరెన్స్ తీసుకోవచ్చు. అలాగా ఈ జూలియస్ ఆఫ్రికనస్ అనేటువంటి ఆయన థాలస్ అనేటువంటి చరిత్రకారుడు రాసిన దాన్ని రెఫరెన్స్గా తీసుకొని రాశాడు. అంటే ఈ థాలస్ అనేటువంటి ఆయన 52లో ఏమి రాశాడు అంటే, ప్రపంచమంతటా భయంకరమైన చీకటి అలుముకుంది, మరియు భూకంపం కారణంగా రాళ్ళు కూడా పగిలిపోయాయి, మరియు జొడా అంటే యోధ ఇతర జిల్లాల్లో అనేక ప్రదేశాలు నేలకూలాయి. ఈ చీకటిని థాలస్ తన చరిత్రలోని మూడవ పుస్తకంలో కారణం లేకుండా నాకు కనిపించిన విధంగా సూర్యగ్రహణం అని పిలుస్తాడట. అంటే కారణం లేకుండా సడన్ గా సూర్యగ్రహణం వచ్చింది అంటే తన చరిత్రకారుడు కదండి, బైబిల్ గురించి తెలియదు, ప్రవక్తల గ్రంథాలు తెలియదు, యేసుక్రీస్తు మీద విశ్వాసం ఏముండదు. కానీ ఆ రోజు జరిగిన సంఘటన చెప్పాడు. ఏ రోజు జరిగింది? యేసుక్రీస్తును సిలువ వేసిన రోజున అకారణంగా సడన్ గా సూర్యగ్రహణం జరిగింది అన్నాడు. అంటే వచ్చిన చీకటి ఎందుకు వచ్చింది అనుకుంటున్నాడు పాపం అమాయకుడు? సూర్యగ్రహణం వల్ల వచ్చింది అనుకుంటున్నాడు. ఆ రోజు భూకంపం జరిగింది అంటున్నాడు, రాళ్ళు పగిలిపోయాయి అంటున్నాడు, ఏమంటే అనేక ప్రదేశాలు నేలకూలాయి అంటున్నాడు. ఇదంతా దేని గురించి చెప్పబడిందో మనకు తెలుసు. దేని గురించి చెప్పబడింది? యేసుక్రీస్తు సిలువ వేయబడిన సందర్భం. ఈ సందర్భం గురించి రాసింది బైబిలులో యేసుక్రీస్తును నమ్మిన శిష్యులు కాదు, బైబిల్కు వెలుపల ఉన్న ఒక చరిత్రకారుడు, అతని పేరు థాలస్. ఓకే, అతని చరిత్ర పుస్తకంలో ఇది ఉంది. జూలియస్ ఆఫ్రికనస్ క్రోనోగ్రఫీలో 18వ అధ్యాయం 1వ వచనంలో ఈ విషయాన్ని రాశాడు అతను. నెక్స్ట్ చూడండి, ఇంకో చరిత్రకారుడు కొర్నేలియస్ టాసిటస్. కొర్నేలియస్ టాసిటస్ ఇతను ఏమి రాశాడో జాగ్రత్తగా చూడండి. ఇతను చరిత్రకారులు అత్యంత విశ్వసనీయుడు అనే పదం రాయబడింది అతనికి. అతను వెస్పాసియన్ చక్రవర్తి కింద సెనేటర్, అతని పార్లమెంటులో ఒక ముఖ్యమైన వ్యక్తి. ఈ వెస్పాసియన్ ఎవరు? రోమా చక్రవర్తి. వెస్పాసియన్ రోమా చక్రవర్తిలో ఆ సెనేటర్, ఇతను కూడా రోమీయుడు ఇతను. ఓకే, మరియు ఆసియా ప్రొకాన్సుల్ కూడా. ఓకే, 116 AD నాటి తన ఆన్సర్లో అతను రోములోని గొప్ప అగ్ని ప్రమాదానికి, రోములో గొప్ప అగ్ని ప్రమాదం జరిగింది, దానికి నీరో చక్రవర్తి పిడేలు వాయించుకుంటూ ఉండేవాడట అని చరిత్రలో చదువుకున్నాం మనం. కానీ అప్పుడు జరిగిన ఒక సంఘటన గురించి ఇతను మాట్లాడుతున్నాడు. రోములోని గొప్ప అగ్ని ప్రమాదానికి నీరో చక్రవర్తి ప్రతిస్పందన ఏమని ప్రతిస్పందన అంటే, ఇది చేసింది క్రైస్తవులే. ఏమని అతను ఎవరో నీరో చక్రవర్తి క్రైస్తవుల మీదకి ఈ సన్నివేశాన్ని లేదా ఈ నేరాన్ని ఎలా తోశాడో చెప్తున్నాడు. తర్వాత నన్న ఆ మాట, దాని కంటిన్యూషన్ కావాలి నాకు, కంటిన్యూషన్. ఇతను అదిగోండి జీసస్ కాదండి, దాని కంటిన్యూషన్ ఉంది నాన్న. నెక్స్ట్ వేరే పేజీ ఉంది, వేరే పేజీ. అతను ఏమంటాడంటే, ఈ క్రైస్తవులంతా ఎవరు? నీరో చక్రవర్తి అంటాడు, ఈ క్రైస్తవులంతా తిరుగుబాటుదారులు, వీళ్ళ గురువు ఒకడు ఉన్నాడు, వీళ్ళ గురువుని పొంతు పిలాతు అనే ఆయన సిలువ వేశాడు. ఉంది నాన్న, అక్కడే ఉంది, చూపించు, అందరు చూడాలి, నేను ఓరలుగా చెప్తే బాగోదు. నెక్స్ట్ పేజీలో ఉంటుంది. పొంతు పిలాతు అధికారంలో ఇతను సిలువేయబడింది అని ఎవరు స్పందించారట? నీరో చక్రవర్తి. నీరో చక్రవర్తి స్పందించాడని చెప్పింది ఎవరు? అతని లేదా ఆ వెస్పాసియన్ సెనెట్ లో ఉన్నటువంటి ఒక సెనేటర్, అతనే కొర్నేలియస్ టాసిటస్. చరిత్రకారుల గురించి చెప్తున్నాను, కొర్నేలియస్ టాసిటస్. నెక్స్ట్ చూడనా, నెక్స్ట్ ఏమండి, ప్లగాన్ క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో 80 నుంచి 140 AD. Okay, Thales మాదిరిగానే జూలియన్ ఆఫ్రికానస్ 140 ADలో చరిత్రను రాసిన ఈ ప్లగాన్ చరిత్రకారుడు గురించి కూడా ఈ జూలియస్ ఆఫ్రికానస్ అనేటువంటి వ్యక్తి ప్లగాన్ రాసిన దాన్ని కూడా రెఫరెన్స్ గా చూపించాడు. ఇతనేం రాశాడు? ఇతను కూడా యేసుక్రీస్తు సిలువ చుట్టూ గురించి ఉన్నదే చెప్పాడు.
తిబేరియస్ సీజర్ కాలంలో, కరెక్ట్గా చూడండి, తిబేరియస్ సీజర్ కాలంలో పౌర్ణమి సమయంలో 6వ గంట నుండి 9 గంటల వరకు, 9వ గంట, 6వ గంట నుండి, 6వ గంట నుండి 9వ గంట వరకు సూర్యుని యొక్క పూర్తి గ్రహణం ఉందని ప్లగాన్ నమోదు చేశాడు. ప్లగాన్ నమోదు చేశాడు. నెక్స్ట్ చరిత్రకారుడు చూపించిన ఆయన సెల్సస్. చూడండి, ఇతను ప్రతికూలమైన క్రైస్తవేతర చరిత్రలో ఉన్నాడు. ఓకే, కంటెంట్ అతను ఏం చేశాడంటే పైకి కంటెంట్ ఇదిగోండి, యేసు యూదయలోని ఒక గ్రామం నుంచి వచ్చాడు. అతడు పేద యూదుల కుమారుడు. ఆమె తన సొంత చేతులతో జీవనోపాధి పొందింది. వ్యాపారంలో వడ్రంగి అయిన ఆమె భర్త వ్యభిచారం చేసినందుకు, ఇది వ్యతిరేకంగా రాసింది. కానీ ఇక్కడ వ్యతిరేకంగా రాసినదైనా యేసుక్రీస్తు గురించి ప్రస్తావించాడు. ఇది ఆయన గురించి వ్యతిరేకంగా రాసిందే. వ్యతిరేకంగా రాసిన అనుకూలంగా రాసిన ఒక వ్యక్తి ఉంటేనే కదండి. జయశాలి గారు ఉన్నారు, ఆయన గురించి అనుకూలంగా మనం రాస్తాం, ఎందుకంటే ఆయన దగ్గరగా చూసాం కనుక ఏది నిజం మనకు తెలుసు. వ్యతిరేకంగా రాసేవాళ్ళు ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు వ్యతిరేకిస్తారు, వాళ్ళకి కోపం గనక ఏదో విషయంలో. వ్యతిరేకంగా రాసిన వాళ్ళైనా అనుకూలంగా రాసిన వాళ్ళైనా జయశాలి అనేటువంటి ఒక వ్యక్తి ఉంటేనే కదా రాస్తారు, లేకపోతే ఎలా రాయగలరు? అంటే ఈ మూర్ఖులైన మత ఛాందసవాదులు మాట్లాడుతున్నట్లు యేసుక్రీస్తు గురించి చరిత్రకారులు ఎవరూ ప్రస్తావించలేదు అన్న ఈ మాట పచ్చి బూటకం. ఒక్కసారి చరిత్రకారుల గురించి మనం పరిశోధన చేయగలిగితే ఖచ్చితంగా యేసుక్రీస్తుని గురించిన వివరణ మనకి కనబడుతుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు చరిత్ర పురుషుడు కాడు, కల్పిత పాత్ర అనుకున్న ప్రతి ఒక్కరికి ఇదిగోండి ఈ చరిత్ర పాఠం కావాలి.